Hi friends, welcome to LK channel. నేను మీ ఎల్కే సీనుని. ఇక్కడ వచ్చి ప్రతి బుధవారం sundupalli మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ sundupalli మార్కెట్లో ఈరోజు పొట్టేండ్లు, గొర్రెలు, మేకలు, మేకపోతులు ఏం రేటు ఉన్నాయి ఏమి అనే విషయాన్ని అయితే మీకు చూపిస్తాను. కరెక్ట్గా pileru నుంచి 50, 55, 50, 45 కిలోమీటర్లు వస్తుంది. ఇంకొచ్చి ఇట్లా రాయచోటికి అయితే దగ్గరే, ఇట్లా కోడూరు రాజంపేట కూడా కలుస్తుంది అనమాట. ఇది వచ్చి అడ్రస్ వస్తే అన్నమయ్య జిల్లా sundupalli సర్కిల్లో నుంచి కాస్త పక్కనే అనమాట. ఇది వెజిటేబుల్ మార్కెట్. ఇక్కడికి వచ్చినామంటే ప్రతి బుధవారము ఈ సంత జరుగుతుంది. ఇందులో ఏం రేట్లు ఉన్నాయి ఏమనేసి మనం చూద్దాం. ఇక్కడ స్పెషల్ ఏమంటే ఎర్ర పొటేళ్ళు, ఎర్ర గొర్రెలు వస్తాయి. ఏడో కొన్ని తెల్లవి కూడా వస్తాయి అనమాట. చూద్దాము ఏం రేట్లు ఉన్నాయి ఏమనేది మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో. ఇది ఫ్రెండ్స్ sundupalli మార్కెట్. ఇక్కడ వచ్చి ప్రతి బుధవారం సంత జరుగుతుంది అనమాట. చెప్పుకునేంత పెద్దదైతే కాదు, కాకపోతే ఇక్కడ కొన్ని కట్టలు అయితే వస్తాయి ఎర్ర పొటేళ్ళు. సార్ చూద్దాము. మొత్తం స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ యాక్చువల్గా వెజిటేబుల్ మార్కెట్ ఇదే. ఈ మార్కెట్లో బుధవారం రోజు మాత్రం పొటేన్లు, గొర్రెలు అవి జరుగుతాయి అనమాట. వస్తాను. ఇప్పుడైతే మార్కెట్లకి ఇదే అనమాట ఎంట్రన్స్. ఇది రోడ్డుకు వస్తుంది, ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మొత్తం మార్కెట్ అనమాట. చూద్దాం. ఇక్కడ అయితే మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయిన చూద్దాం మనం ఎన్ని ఉన్నాయి ఏమని. ఇక్కడ పొటేన్లు మేకపోతుల కంటే మనుషులు ఎక్కువ కనిపిస్తుంటారు. ఒకసారి ఇక్కడైతే మిక్సింగ్ ఉంటాయి ఫ్రెండ్స్, మొత్తం మిక్సింగ్ ఉంటాయి, సపరేట్ సపరేట్గా ఉండవు. మేకలు కానీ గొర్రెలు కానీ పొటేన్లు కానీ అన్నీ మిక్సింగ్ ఉంటాయి. మనం టోటల్గా యావరేజ్గా చూద్దాము అన్నీ కలిపి. ఇక్కడైతే ఒక కట్ట, పెద్ద కట్ట పొటేన్ల కట్ట అయితే ఉంటుంది. చూద్దాం. చెప్పినట్టు అన్నీ మొత్తం ఎర్రయ్యే వస్తాయి అనమాట. పొటేన్లు ఒకసారి చూద్దాం నీట్గా, మళ్ళీ వచ్చి దాంట్లో రేటు ఏమి కొన్నారా అమ్మారా కనుక్కుందాం ఒకసారి. చూస్తే ఎవరి మీయేనా? ఎన్నోడైనా కట్టలో? 16 పొటేన్లు మొత్తం పొటేన్లేనా? చూడండి ఫ్రెండ్స్, మొత్తం పొటేన్లే, 16 పొటేన్లు ఉన్నాయట. అంటే 8 జతలు అనమాట.
8 జతలు ఉన్నాయి. ఎంత వయసు, ఎంత రేటు పడతాయి అనేది కనుక్కుందాం. అమ్మేదానికే కదనా?
అవి కూడా మనయ్య, తెల్లవి కూడా మనయ్య.
ఆ తెల్ల కూడా మీయేనా? ఆడినటి. ఓకే ఓకే, కొంచెం ఇట్రానా? అమ్మేదానికా కొన్నారానా?
అమ్మే
అమ్మేదానికే. ఎంత వయసు పొడేండ్లకా? సంవత్సరం పడాయి. అవి తెల్లవి కూడా మీయేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇవైతే సంవత్సరం పొటేండ్లు అంట. ఒక సంవత్సరం పొటేండ్లు చెప్తున్నాడు. ఎంత వెయిట్ ఎంత వస్తాయినా? తూకం ఎంత వస్తాయా?
20 20.
ఎన్ని కిలోలు పడతాయి? 20 పడతాయా? 20 పడతాయి. ఎంత చెప్తాను జత? జత ఏం రేటు చెప్తున్నావు?
వస్తే మంచిది.
లే మీరేం రేటు చెప్తాండ్రు?
20 20 27 28.
20 27 28 చెప్తాండ్రు. ఫ్రెండ్స్ చూడండి, 27 28 వేలు అటు చెప్తున్నాడు ఈ పొటేళ్ళని. జత వచ్చేసరికి 27 28 ఆ విధంగా చెప్తున్నాడు. అంటే 13 14 వేలుగా చెప్తున్నాడు అనమాట ఒక్కొక్కటి. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. ఏం రేటుకి ఇస్తావనా? ఫైనల్గా ఏం రేటుకి ఇస్తావా?
ఉన్నా మా ఆయన.
వ్యాపారం వస్తే నువ్వు నీలే ఓ యావరేజ్గా 1000 2000 ఇటు ఒకటి ఇస్తావు.
సూర్యపులారే సూర్యపులారే కదా.
అదే 28 27 అటు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, కాస్త తగ్గింపు అయితే ఉంటుంది అనమాట.
మేము తెలంగాణలో.
అదే ఫ్రెండ్స్, ఏదైతే చెప్పడం అయితే 27 28 చెప్తున్నాడు. అంటే 14,000 ఒక్కొక్కటి చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఏడ చూస్తే ఒక కట్టు ఉన్నాయి, ఏడ కూడా వ్యాపారం. పీలర్ భయ్యా, యూట్యూబ్ ఛానల్. ఏడ కూడా ఒక కట్ట అయితే ఉన్నాయి, చూద్దాము. ఇవి కూడా సేమ్ అలాంటియే. ఏం చెప్తాను అన్నా? ఇవేం చెప్తాను అన్నా రేటు? 27 28. అదే ఫ్రెండ్స్ సేమ్ అదే. ఇవేం చెప్పారు రేటు? ఇవి కూడా సేమ్ అదే 27 28 ఆ విధంగా చెప్తున్నాడు. అయితే కాస్త ఇట్లా కొంచెం లోపల పోదాము. ఏం చెప్తారో. ఎడైతే మేకలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మేకపోతే ఒకటి ఉన్నది, బేరం అయితే చూద్దాము. ఎవరినా మీనా? ఇయ్యే. అది పోతానా? అది కూడా అది పోతానా?
అది పోతే
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే ఒక పెద్ద మేకపోత అయితే ఒకటి ఉన్నది. ఏం చెప్తాడో కనుక్కుందాం. మీదే పోతు? అమ్మేదానికే కొన్నావా?
అమ్మేదానికి.
అమ్మేదానికే. ఏం చెప్తున్నావు రేటు?
24 చెప్పిన.
20 24.
4.
అది చిన్నదే
12,000 చెప్పిన.
12,000 చెప్పావు. ఎంత వయసు ఉంటుంది పోతుకే? దీనికి ఎంత వయసు ఉంటుందా?
అంటే ఎన్నేళ్ళు ఉంటుంది దీనికి?
2 ఏళ్ళు ఉందా? 2 సంవత్సరాలా?
2.5 సంవత్సరం ఉంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 24,000 చెప్తున్నాడు, 2 సంవత్సరాల వయసు. అదే సంవత్సరం ఉంటుందా?
సంవత్సరం కాలేదానికి.
సంవత్సరం కాల. ఎంత చెప్తున్నా దాన్ని? 12,000? అయితే 12,000 చెప్తున్నాడు. అంతా ఒక 10 నెలలు సంవత్సరం లోపల పిల్ల. ఇదైతే 24,000. ఎంత పడుతుంది వెయిట్? తూకం ఎంత వస్తుందా
నాకేం తెలుసు,
తెలీదా? ఏం రేటు పోతుంది మటన్ ఏడా?
ఇలా 800 పోతుంది.
800. ఓకే, ఇక్కడైతే ఇంకా వ్యాపారం జరుగుతుంది, చూద్దాం. ఇదైతే ఒకసారి చూద్దాం.
కాదులే ఆటలు గమ్ముగాడు గమ్ముగాడు లేకపోతే పట్టిద్దుపా.
నాకు కొంచెం ఇట్రానా? నా ఏం చెప్పారునా?
ఈ 10,000 మామ పట్టిస్తాడు చూద్దాం. ఆయన రెండు పట్టిద్దుపా నాకు ఇట్లాంటి 10,000కు.
ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది, చూద్దాం ఒకసారి.
ఎంత చెప్పే కదా, డబ్బు అడిగి పోలే చెప్పు.
ఇదైతే సేమ్ అలాంటి పోతే అనమాట. ఇది కూడా మీదే బ్రో?
నువ్వు చెప్పు, నువ్వు చెప్తే కదా డబ్బు అడిగిపోతుంది.
ఆయనదానా?
పట్టుకోవాల్సిన అవసరం లే, నువ్వు డబ్బు చెప్పు.
వ్యాపారం జరుగుతుంది, చూద్దాము ఏం రేటు కడుతున్నారు.
నువ్వు బాగా చెప్తావు. 12కి అది రాదు, అది రాదు 12కు.
ఏం చెప్పినావునా? ఏం చెప్పావు దీన్ని?
ఇది 15,000.
15,000 చెప్పారు. ఇదేం చెప్పారా?
అదే 13,000.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 15,000 చెప్తున్నాడు. ఇవి వచ్చేసరికి 13,000 రూపాయలు చెప్తున్నాడు. ఎంత వయసునా దీనికి? ఎంత వయసు ఉంటుంది?
ఇదా
సంవత్సరం
సంవత్సరాలు
సంవత్సరం పైన ఉంటుందిలే. 15,000 అయితే చెప్తున్నాడు.
2 సంవత్సరాలు ఉంటుంది.
వ్యాపారం జరుగుతుంది. ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు?
ఇలా 13,000 అడుగుతున్నా.
13,000 అడుగుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అదైతే 15,000 చెప్తున్నాడంట, 13,000 అడుగుతున్నారు. ఇది కాస్త చిన్నదనమాట. ఇట్లా వస్తే ఇక్కడ మేకలు ఉన్నాయి, చూద్దాం. మేకలు మరకలు. మీయేనా ఇవే? ఏం చెప్పినావా రేటు? కొన్నావా? ఎంత కొన్నావా? 25? 21,000. 2 మేకలు 2 పిల్లలు. దాంట్లో పిల్లలేనా? మాది LKs channel, నా యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్ చూడండి, 21,000 కొన్నామంట ఈ 2 మేకలు చిన్న పిల్లలు. చూడండి, ఈ 2 మేకలు 2 ఏళ్ళకి 2 చిన్న పిల్లలు అనమాట. 21,000కి కొనకం అయితే అయింది,
ఏమి ఏమి అంటే ఏం చేస్తావు?
కొనుగోలు అయితే అయిపోయిందంట ఫ్రెండ్స్. చూస్తే 21,000 అనమాట. అంటే 11,000 ఒక మేక ఒక పిల్ల 11,000. అది ఒక మేక ఒక పిల్ల 11,000, 10,500 అట్లా పడుతుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూద్దాం, పొటేళ్ళు అయితే ఉన్నాయి. పొటేలు పిల్లలు అయితే నీట్గా చూపిస్తాను, ఏం రేటు ఎంత పడతాయి అనేసి. ఇవైతే మీడియం సైజు చిన్న పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. ఇవంతా ఒక 6 నెలల పిల్లలు ఉండొచ్చు. ఇక్కడైతే 1, 2, 3, 4 జతలు అయితే ఉన్నాయి. 8 పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నాడు అన్నా? మీయే కదనా? ఏం చెప్పారు నా జత? 15,000 చెప్తాను. ఎంత వయసు పిల్లలకి? 5 నెలలు ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, 5 నెలలు పొట్టేలు పిల్లలకి చెప్తున్నాడు. 15,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. ఏ ఊరునా? గాలివీడు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి 15,000 చెప్పడం అయితే 15,000 చెప్తున్నాడు అనమాట. 4 జతలు ఉన్నాయి. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. ఏడో కట్టు ఉన్నాయి, చూద్దాం ఇవి ఏం రేట్ చెప్తాడో. ఫస్ట్ అయితే పొటాలు చూపిస్తాను. ఇవి కూడా మీడియం సైజు, ఒక 6 నెలలు అనా అయిపోయింది.
16,000కి వ్యాపారం అయిపోయింది. 16,000కి వ్యాపారం అయిపోయింది.
ఇది అయిపోయిందనా? ఓకే ఫ్రెండ్స్ చూద్దాం ఇవి ఎంత వయసు పిల్లలు ఏమనేసి. అన్నా మీయేనా? అమ్మేరా? ఎంత వయసు పిల్లలా?
6 నెలల పిల్లలు.
6 నెలలు. మొత్తం పొట్టేళ్ళనా కొదాలా? మొత్తం పొట్టేళ్ళే. ఏం రేటు తెగింది జత? ఏం రేటు తెగింది? 16,000తో తెగిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఒక 6 నెలలు పొట్టేలు పిల్లలంట. 6 నెలలుగా చెప్తున్నారు. 16,000తో అమ్మకం అయితే అయిపోయింది. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని జతలు ఉన్నాయా?
6.5 జత, 13 పిల్లలు.
6 జత, 13 పిల్లలు.
6.5 జత.
ఫ్రెండ్స్ చూస్తే 13 పిల్లలుగా ఇవి 16,000తో అయితే అయిపోయింది అనమాట. నా ఎంత ఉంది నా మటన్ ఇక్కడ కిలో? 800 ఉంది.
800.
చూడండి, ఇవైతే వ్యాపారం అయితే అయిపోయింది. 16,000 రూపాయలతో వ్యాపారం అయిపోయింది. 6 నెలల పిల్లలు అనమాట యావరేజ్గా. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడైతే 2 ఉన్నాయి. రెండు అయితే 2 పొటేన్లు ఉన్నాయి. ఎంత వయసు ఏమి అనేసి. మీరేనా? ఎంత వయసు పిల్లలా? 9 నెలలు. 2 పొటేన్లే కదా? కొన్నారా అమ్ముతారా? ఎంత చెప్తాను? 21 చెప్పినావు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 21,000గా చెప్తున్నాడు జత. నా సంవత్సరం లోపల పిల్లలు అనమాట. అదే సంవత్సరం లోపల పిల్లలు 21 చెప్తున్నాడు. అంటే 10,000 రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు.
మా వాడు లేకపోతే తప్పైనా దోచిందా?
వాళ్ళకంటే.
నెక్స్ట్ అయితే ఇక్కడ అయితే కట్టలు కొన్ని కట్టలుగా ఉన్నాయి, చూద్దాం. ఈడ కట్ట ఆడ కట్ట అవి. ఇక్కడైతే వ్యాపారం జరిగింది, ఏమని చూద్దాము. 1 2 3 6 7 అయితే ఇక్కడైతే 7 ఉన్నాయి, చూద్దాం. కొదాలా పొటేళ్ళు ఇవి? కొదాల పొటేళ్ళు, పొటేళ్ళు కదా. ఎవరండి ఇవే? నేనా వీడియో తీస్తాను. మొత్తం పొటేళ్ళనా? ఏం చెప్తాను జత?
100 రూపాయలు తెంగారు 200.
ఫ్రెండ్స్ చూద్దాము, ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. ఒకసారి ఏం రేటు ఏమైనా కనుక్కుందాము.
ఏందా యూరియా ఎగేసిన అంటారు కదా, నాకు ఎక్కువ కదా.
మొత్తం పొటేళ్ళు అనట. పొటేళ్ళు అయితే ఒకసారి చూద్దాం నీట్గా, ఏం చెప్తారో కనుక్కుందాం రేటు.
యూరియా ఎగేచ్చండి పోతుందంట కదా.
2 4 6 7 అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పారన్నా? అయిపోయిందా?
16.5 చెప్పినా.
16.5 కొనకం అయిపోయింది కదా. ఏం రేటుతో కొన్నావా? ఏం రేటు?
15,000తో కొన్నా చూడ, వీడియో తీసుకున్నా గమ్మలు అందరినీ.
15,000తో కొన్నావా?
మేము వద్దు పెట్టద్దు పోతావా. 13,000 కొన్నానంటే వాళ్ళు రాని సంతలకు.
నువ్వు ఏం రేటు కొన్నా అని చెప్తావో ఆ రేటు చెప్తా నేను.
ఎక్కువ అంటే వాళ్ళు రారు సంతలకు.
నువ్వు కొనండి రేటు చెప్పు, ఎక్కువ వద్దు తక్కువ వద్దులే. 7 పిల్లలు అయితే ఉన్నాయి, ఎక్కువ కాదు.
ఎక్కువ అంటే రారు.
నా ఏం రేటు కొన్నావునా?
14,600.
14,600. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 14,600తో వ్యాపారం అయితే అయిపోయిందట. బ్రదర్ అయితే కొన్నాడు 14,600. మొత్తం 7 పిల్లలు అయితే ఉన్నాయి. అంతా ఒక 6 లేదా 7 నెలల పిల్లలు అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇటు చూద్దాం. ఇక్కడైతే పిల్లలు ఉన్నాయి కొన్ని, ఒక 2 4 పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తాడో కనుక్కుందాం. మీరేనా? ఏం చెప్పావా? 17.5 చెప్పావు. ఎంత వయసు పిల్లలకి?
12 కేజీలు వస్తాయి మాకు.
12 కేజీలు వస్తాయి. వయసు ఎంత ఉంటుంది? 6 నెలలు ఉంటుందా? 6 నెలలు ఉంటుందా? ఫ్రెండ్స్ అదే విషయము, 6 నెలలు ఉంటుందట పొట్టేళ్ళు.
అన్ని ఫోటోలు ఎత్తాను.
అవునా? వీడియోనా యూట్యూబ్ ఛానల్కి. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూద్దాం, పొటేళ్ళు ఉన్నాయి.
మధ్యలో తీయన్నా ఏనా పెద్ద పత్తుడు.
నా మొత్తం పొటేళ్ళేనా? ఎన్ని పొటేళ్ళు ఉన్నాయా? 10 పొటేళ్ళు ఉన్నాయా? వ్యాపారం అయిపోయిందా? జరుగుతుందా? జరుగుతుంది. ఏం రేటు చెప్పారునా?
ఏం కనబడతా నేను?
14,500 చెప్పారు. మరి ఎంతకు అడిగారు? 13,000కి అడిగారు. ఎంత వయసు పొటేళ్ళకి?
5 నెలలు పెట్టా.
5 నెలలు ఉంటుంది. అవునా? LKS channel
కాదా? ఏం చూపిస్తాను చూడు సెల్లులో అయ్యా.
ఫ్రెండ్స్ చూద్దాం. ఇవైతే 14,000 చిల్లరగా చెప్తున్నాడు. 13, 13.5 అడుగుతున్నారట. వ్యాపారం అయితే జరుగుతుంది. అంతా ఒక 6 నెలల పొట్టేళ్ళ పిల్లలు అనమాట. కాస్త మనం లోపలికి పోదాము.
ఏదన్నా పట్టారా? ఎంతగా పట్టారా? ఏం రేటు?
7300.
7300. పొట్టేళ్ళా? ఎంత వయసు పొట్టేళ్ళా?
రంగులో ఉన్నది పిల్ల.
5 నెలలు. 7300కి అయితే వ్యాపారం అయితే అయిందంట, కొన్నారంట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక 5-6 నెలల పిల్ల అనమాట. అంటే 7300 అని చెప్తున్నాడు. ఇదేం చెప్తున్నావు? కొన్నావా అమ్మినావా? కొన్నావా? కొన్నావా? ఇది ఎంత? ఎంత ఇది? 10,000. ఫ్రెండ్స్ 7,500కి అయితే వ్యాపారం అయిందంట. ఇది నల్ల పొట్టేలు. ఇది 7,300 అయితే అయిందంట. ఈడైతే మనం లోపల క్రౌడ్లోకి వస్తాం, చూద్దాం. పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, వ్యాపారం జరుగుతుంది మొత్తం. ఏం రేటు చెప్తారు ఏమో చూద్దాం ఒకసారి. ఇవి కూడా అంతే సేమ్, ఒక 7-8 నెలలు ఉంటాయి. ఇవి ఏమన్నా అంటే గొర్రెలా పొట్టేళ్ళు అయింది తెలియకుండా ఉండదు, కన్ఫ్యూజన్గా ఉండదు అడిగి కనుక్కుంటే తప్ప. అలా అయ్యానా? ఏం చెప్పారనా? 42 నాలుగునా? పొట్టేళ్ళే కదా ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే 42,000గా చెప్తున్నాడు. 4 పొట్టేళ్ళు అంతా ఒక 8 నెలలు సంవత్సరం లోపల ఉంటాయన్నమాట. 42 అంటే 4 ఒక్కోటి 10,200 ఆ విధంగా చెప్తున్నాడు. 10,250 చెప్తున్నాడు అనమాట. ఇక్కడైతే 2 పోతులు అయితే ఉన్నాయి, చూద్దాం. అయితే మేకపోతులు, పెద్ద సైజు పోతులు. ఏం చెప్పావు పెద్దయ్యా?
26,000.
26,000 చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, 2 మేకపోతులు 26,000 చెప్తున్నాడు. అంటే ఒక్కొక్కటి 13,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఇవి పోతులు వచ్చి 13,000 రూపాయలు అనమాట ఒక్కొక్కటి. ఇక్కడైతే 3 పొటేన్లు ఉన్నట్టున్నాయి, చూద్దాం. అన్నా మీయే కదనా? ఏం చెప్పారనా? ఏం చెప్పారు?
నాయన రావాలా అంటున్నా.
రేట్ ఏం చెప్పారు తెలీదా? గొర్రెలా పొటేన్లా? పొటేన్లేనా? ఫ్రెండ్స్ ఇవి కూడా పొటేన్లే. చూస్తే గొర్రెలు ఏదో తెలియదు, పొటేన్లు ఏదో తెలియదు, ఆ విధంగా ఉన్నాయి. ఇవైతే మనిషి లేడు. ఇక్కడైతే మేకపోతులు ఉన్నాయి, చూద్దాం. బేరం అయితే జరుగుతుంది ఇక్కడ. మేకపోతులు అయితే పెద్ద సైజు పోతులు, మేకపోతులు అయితే బేరం జరుగుతుంది. ఏం రేటుకి అయింది చూద్దాం. అన్నా మీదేనా? ఏం చెప్పారనా? 15,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతు అయితే 15,000 రూపాయలు చెప్తున్నాడు. ఈ మేకపోతు చెప్పడం అయితే 15,000 చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది.
అన్నా మీదేనా ఇదే? ఏం చెప్తాను రేట్ ఏం చెప్పావు? 13.5. ఈ పోత అయితే 13.5 చెప్పారు. ఇదైతే 15,000 చెప్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం చిన్నదే, 13.5 చెప్తాను. ఎంత వయసు పిల్లకి? 6 నెలలు ఉంటుందా? 6 నెలలు అని చెప్తాను, కాకపోతే ఇంకొంచెం పైగానే ఉండొచ్చు, 6 నెలలు పై పిల్ల. నా మీరేనా? ఏం చెప్పారు రేటు? జత ఏం చెప్తాను? రెండు. ఫ్రెండ్స్ చూడండి, ఈ జత వచ్చి 20,000కి చెప్తున్నాడు. పోతులు రెండు మేకపోతులు అనమాట. ఎంత వయసు ఉంటుంది? వయసు ఎంత ఉంటుంది?
వీటికి సంవత్సరము
సంవత్సరం వయసు ఉంటుందా? ఎంత పడుతుంది మటను?
మటన్ 750.
750 కిలో. ఇవి ఎంత పడతాయా? ఇవి ఎంత పడుతుంది?
ఇదా 10,000.
కాదనా, ఎంత పడుతుంది వెయిట్?
వెయిటా 12 కేజీ.
12 కేలు పడుతుందా? ఫ్రెండ్స్ చూడండి, 12 కేలు పడుతుందంట. 10,000, 21,000 చెప్తున్నాడు రెండు, ఒక్కొక్కటి 10,000 చిల్లర చెప్తున్నాడు అనమాట ఈ పోతుల్ని. ఇక్కడైతే పెద్ద సైజు పోతులు ఉన్నాయి, చూద్దాం ఒకసారి ఏం చెప్తాడు.
పెద్ద సైజులే ఏమన్నా అడుగుతా చూపించేదానికి.
ఏం చెప్తానా? ఏం చెప్తాను? జత రెండు ఏం చెప్తాను?
49.
49? ఎంత వయసు ఎంత ఉంటుంది?
వీటికి
2 ఏళ్ళు ఉంటుందా?
ఒకటో సంవత్సరం.
1.5 సంవత్సరం. ఫ్రెండ్స్ చూడండి, ఇవి 49,000 చెప్తున్నాడు. పెద్ద సైజు పోతులు, 1.5 లేదా 2 సంవత్సరాల లోపల ఉండొచ్చు. మంచి పెద్ద సైజు పోతులు కూడా. 49 అంటే దగ్గర దగ్గర 24,000 చిల్లర చెప్తున్నాడు ఒక్కొక్కటి. 24,500 ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. అయితే పెద్ద సైజు పోతులు. ఇక్కడైతే వ్యాపారం జరిగాయి, మీరు చూడలేదు ఇందాక వ్యాపారం మధ్యలో మనం డిస్టర్బ్ చేయకూడదని. ఇప్పుడైతే ఏం రేటు చెప్పినాడో కనుక్కుందాం సరే. ఇప్పుడైతే 4 పోతులు ఉన్నాయి, 4 పెద్ద సైజు పోతులు. ఏం చెప్తాడు చూద్దాం. పోతులు చూడండి ఒకసారి చూపిస్తాను ఎంత వయసు ఏమో. బ్రదర్ మీయేనా? ఇవైతే వ్యాపారం జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఏం చెప్తాడో చూద్దాం. 4 ఒకేలాగా ఉన్నాయి కాస్త. బ్రో ఏం చెప్తాను జత? ఈ రెండు ఏం చెప్తాను? ఒక్కొక్కటి 13,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఒక్కొక్కటి 13,000కి చెప్తున్నాడు. జత 26,000 అనమాట. ఈ జత 26,000, ఇది జత 26,000 చెప్తున్నాడు. చెప్పడం అయితే 26,000 చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది.
సంతలో మనమైతే క్రౌడ్లో ఉన్నాము. ఇవైతే ఏం చెప్పారా? ఏం చెప్తానా? యావరేజ్గా రేటు యావరేజ్గా చెప్పు చాలు. ఏం చెప్తాను రేటు? ఏది ఒకటే 15,500. అన్ని పొట్టేళ్ళే కదా ఫ్రెండ్స్? ఎంత వయసు ఎంత ఉంటుందా? అంత సంవత్సరం పిల్లలు. మూడు ఏం చెప్తాను రా? మూడు ఏం చెప్తాను రా? అంత ఒకే రేటేనా? యావరేజ్గా 15,500 ఒక్కొక్కటే. వీడియో కోసమే నేను అడుగుతాను. అయ్యో ఫ్రెండ్స్ చూసే 15,000 చిల్లర చెప్తున్నాడు ఒకటి. మూడు మూడు పదహైదులు అంటే వాళ్ళు చెప్పడం అయితే మూడు పదహైదులు, అంత రేట్ అయితే ఉండవు. మొత్తం పొటేన్లే. 15 అంటే 45, 60,000 చెప్తాను. 60,000 అయితే కాదు యాక్చువల్ ప్రైస్. అంతా ఒక 40-50 మధ్యలో చెప్పొచ్చు అనుకుంటా. అది ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఈ వీడియో అయితే కాస్త లెంత్ వచ్చింది, 20 నిమిషాల పైగా. నెక్స్ట్ ఇంకొక వీడియో వస్తుంది, వీడియో చూద్దాము. దీంట్లో యావరేజ్గా మీకు అన్ని చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, యావరేజ్గా ఏం రేట్లు అనేది చెప్పామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే చేద్దాం మనం ఇప్పుడు.